హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి మిర్యాలగూడ మార్కెట్ అండి, ఆంధ్రప్రదేశ్ నల్గొండ జిల్లా మిర్యాలగూడ మార్కెట్లో ఉన్నాం. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి మంగళవారం జరుగుతుంది. మార్నింగ్ 10:30 నుంచి స్టార్ట్ అయిద్దండి. 10 తర్వాతే స్టార్ట్ అయిద్ది. 10 నుంచి 5 వరకు, సాయంత్రం 5 వరకు జరుగుతుందంట. ఈ వీడియోలో వచ్చేసి కటింగ్ మేకలు ఏమైనా ఉన్నాయా, సేల్స్ జరిగిందా లేదా. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా 11:30 అవుతుందండి. ఆల్రెడీ కటింగ్ మేకలు అయితే కొంటూనే ఉన్నారు. ఎంత రేట్లు చెప్తున్నారు ఏంటి అనేది ఒకసారి చూద్దాం. ఎన్ని మేకలు ఉన్నాయి?
10 మేకలు.
10 మేకలా? ఎంత రేటు చెప్పారు? ఒక్కొక్కటి ఒక్కటి 18,000. ఇవి వచ్చేసి 10 మేకలు ఉన్నాయంట. జత 36,000గా చెప్తున్నారండి చెప్పడం. ఇక్కడ ఒక 10 మేకలు సేల్స్ జరిగిపోయింది. ఇవి ఎంత కొన్నారు ఏంది అనేది అడుగు. ఎంత కొన్నారండి?
1,70,000.
1,70,000. మొత్తం 10 కలిపా? 10 మేకలు వచ్చేసి 1,70,000కి కొన్నారంట వీళ్ళు. ఇక్కడ ఒక 10 మేకలు ఉన్నాయి. 10 ఉన్నాయి కదా బాబాయ్ ఇవి? ఎంత చెప్పారు?
లక్షలు.
10 లక్షలు.
2 లక్షలు.
రెండు
పెద్ద మేకలు.
పెద్ద మేకలంట 2 లక్షలు మొత్తం కట్ట మీద. 10 మేకలు వచ్చేసి 2 లక్షలు చెప్తున్నారు. ఓకే, ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరాలు ఉంటాయి. ఇవన్నీ కటింగ్కి వెళ్ళిపోయే మేకలు చాలా వచ్చాయండి. మేకలు, పిల్ల మేకలు వచ్చాయి, ప్లస్ కటింగ్కి వెళ్ళే మేకలు కూడా చాలా వచ్చాయి. ఇవి ఎన్ని ఉన్నాయి తమ్ముడు? ఎన్ని ఉంటాయి ఈ మేకలు? 10 మేకలు ఉన్నాయా? అయిపోయిందా? అమ్మారా? వాళ్ళు అడుగుతున్నారే, వాళ్ళు అడుగుతున్నారంట. ఎంత చెప్పారు రేటు? 10 మేకల్లో ఒక్క మేకనేనండి వీళ్ళు పట్టుకుంది, మిగిలిన మేకలన్నీ అలాగే ఉన్నాయి. రేట్ ఎంత చెప్తారు ఏంటి అనేది ఒకసారి అడిగి తెలుసుకుందాం. 30 కేజీలు మటన్ వస్తుంది అని చెప్తున్నారు. 4 మేకల 4 85,000 అన్నారు. మీరు ఎంత అడిగారు? 60,000కి అడిగారు. 15,000 డిఫరెన్స్ ఉంది. అవుతుందా? 4 మేకలు వచ్చేసి 85,000కి అడిగారంటండి వాళ్ళు. వీళ్ళేమో 85,000 వీళ్ళు చెప్పారు, 60,000 మీరు అడిగారు అంతే కదా.
మేకలు పెద్దవి కాబట్టి
85,000 చెప్తే 60,000కి అడిగారంట.
ఒక్కో మేక 30 40 కేజీలు.
ఎంత వస్తుంది?
40 కేజీలు వస్తుంది.
40 కేజీలు మటన్ వస్తుందా? లైవ్ వెయిటా?
లైవ్ కాదు, మటన్ కూడా 40 కేజీలు.
మటనే 40 కేజీలు వస్తుంది.
ఇంకో కట్ట చూద్దాము. ఇక్కడ ఒక కట్ట బేరం అవుతుంది. ఇది కూడా బేరం అవుతుంది, కుదరలేదు. ఎంత చెప్పారండి జత ఇవి? జత ఎంత చెప్పారు ఇవి? 25 చెప్పారా? 28. వాళ్ళు ఎంత అడిగారు? 25 మీద అడుగుతున్నారు. కుదరలేదా? జత వచ్చేసి 28 చెప్తే 25,000కు వాళ్ళు అడుగుతున్నారంట. అది కుదరలేదు, ఆగిపోయిందండి. మీయేనా మేకలు ఇవి? మీగావా?
అది బండి అండి.
ఓకే. ఇక్కడ కూడా ఒక మేకల కట్ట బేరానికి వచ్చారు. చూద్దాం అసలు ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది అడుగుదాం. ఎంతకు అడిగారు బాబాయ్ వాళ్ళు?
అడగలేదు వాళ్ళు. మూడు మేకలు 60,000 చెప్పిన, 65 5.
60? 65. మూడు మేకలు 65,000 చెప్పారా? వాళ్ళు ఇక అడక్కోకుండా వెళ్ళారు. ఎన్ని తీసుకొచ్చారు మొత్తం?
11 మేకలు తెచ్చాను.
11 మేకలు తెచ్చారు. ఎంత చెప్తున్నారు జత?
జత 22,000 చెప్తున్నా, 42,000 చెప్తున్నా.
22,000. 42,000. జత వచ్చేసి 42,000 చెప్తున్నారంట. కొంచెం రేట్లు ఎక్కువే చెప్తున్నారండి, కాకపోతే చూసి ఇస్తున్నారు. చెప్పడం ఎక్కువ చెప్పినా కూడా చాలా తగ్గుతున్నారు అనమాట. లైవ్ వెయిట్ వచ్చేసి అవి అయితే 40 కేజీల దాకా వస్తాయండి. ఇవి ఇక్కడ చిన్న మరకలు ఉన్నాయి. మరి ఇవి ఎంత చెప్పారు ఇవి జత? 4 మేకలే ఉన్నాయండి. జత వచ్చేసి 28,000 చెప్తున్నారంట చెప్పడం. కటింగ్ మేకలు అయితే చాలా ఉన్నాయి రావడం మటుకి. ఇక్కడ ఒక 3, 6, 7 మేకలు ఉన్నాయి. ఎంత చెప్పారండి జత? జత ఎంత చెప్పారు? 32,000. జత వచ్చేసి 32,000 చెప్పారండి చెప్పడం. ఇప్పుడే స్టార్ట్ మార్కెట్ 11 నుంచి స్టార్ట్ అవుతుంది. 10, 11, 10 నుంచి మాల్ రావడం స్టార్ట్ అవుద్ది, కానీ తక్కువ వస్తాయి. 11 దాటాక అప్పుడు స్టార్ట్ అయింది మార్కెట్ అన్నమాట. ఇవైతే లైవ్ వెయిట్ దగ్గర దగ్గర 25 నుంచి 30 మధ్యలో వస్తాయండి ఇవి. ఈ మేక ఒకటి 10,000కు సేల్స్ అయిపోయిందండి. ఇది అది కూడా అయిపోయినట్టుంది. అది చూద్దాం. ఇది బాగా బక్కగా ఉంది. 6,500కి ఇది అడిగారంట, కానీ ఆయన ఇవ్వనన్నారు. చాలా బక్కగా ఉందన్నమాట ఇది. ఇక్కడ ఒక రెండు ఉన్నాయి. ఎంత చెప్పిన బాబా ఈ రెండు? 28. ఇవి రెండు వచ్చేసి జత 28,000 చెప్తున్నారు. ఈ రెండు ఎంత చెప్పారు? రెండు జత 22. అడిగారా?
ఏ ఛానల్ మేడం ఇది?
16,000. 22,000 చెప్తే 16,000కి అడిగారంట. ఇవి వచ్చేసి లైవ్ వెయిట్ 20 కేజీలు అలా వస్తాయి. చిన్న మరకలేనండి, పెద్ద ఏం 18, 20 అంతకు మించి రావు కదా.
18 కేజీలు వస్తుంది.
అంతకు మించి రావంట.
బోటి తలకాయ తోటి, బోటి తలకాయ అన్ని.
అదే లైవ్ వెయిట్ నేను అన్నది, లైవ్ నేను చెప్పింది. లైవ్ అంటే ఇక మొత్తం వస్తుంది. ఇక్కడ ఒక 4 ఉన్నాయి. ఏం చెప్పినావు బాబాయ్ ఈ జత?
16, 18 వేలు చెప్పిన.
18,000 చెప్పినావా? ఇవి జత 18,000గా చెప్పారంటండి. ఇవి కూడా 20 నుంచి 25 మధ్యలోనే వస్తాయి. ఎందుకంటే రెండు చిన్నవి ఉన్నాయి, ఒక్కటే పెద్దది, అదిగో అది ఒక్కటే పెద్దగా ఉందండి. మిగిలినవి అన్ని మీడియం సైజులు ఉన్నాయి. 20 నుంచి 25 కేజీల వరకే వస్తాయి ఇవి కూడా. ఇక్కడ వచ్చేసి 3 మేకలు ఉన్నాయండి. ఎంత చెప్పారు బాబా ఇవి? ఎంత చెప్పారు జత?
ఈ మూడు జత
ఈ మూడు కలిపి అయితే ఎంత చెప్తున్నారు?
మూడు
3 కలిపి 35,000 చెప్తున్నారంట. ఇవి కూడా లైవ్ వెయిట్ అంతే వస్తుందండి, 25 వరకు వస్తాయి. పెద్ద మేకలు 20 నుంచి 25 మధ్యలో అంతవరకే వస్తాయంట.
25 వస్తాయండి. అంతే వస్తాయి.
పెద్ద మేకలు స్టార్టింగ్ లో చూపించాను, ఇప్పుడు మళ్ళీ లేవు. ఇక్కడ వచ్చేసి ఒక ఐదు ఉన్నాయి మేకలు. ఈ 5 మేకలు వచ్చేసి ఏ రేట్ చెప్తున్నారు ఏంటి అనేది ఒకసారి కనుక్కుందాం. ఇవి ఇప్పుడు చూపించే మేకలన్నీ కూడా సేమ్, అన్ని చిన్న సైజులు. స్టార్టింగ్ లో చూపించాను కదా, వాటి వరకు అయితే పెద్ద సైజులు ఉన్నాయండి. ఇవి చిన్న సైజులు, లైవ్ వెయిట్ 20 నుంచి 25, 28 మధ్యలో వచ్చేటివే ఉన్నాయి మొత్తం కూడా. ఎంత చెప్పారు ఇవి? ఇవి ఎంత చెప్పారు జత?
జత 25,000.
25,000 జత వచ్చేసి 25,000గా చెప్పారంటండి. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరాలు ఉన్నాయి. ఇంకా కొంచెం సేపు ఆగితే ఇంకా బాగా సాగిద్దండి. ఇక్కడ వచ్చేసి ఒక పెద్ద కట్ట ఉంది. ఇవి ఎంత చెప్తున్నారు, ఎన్ని మేకలు తీసుకొచ్చారు అనేది ఒకసారి అడుగుదాం. ఎన్ని తీసుకొచ్చారు మొత్తం?
24.
24 మేకలు. 24 మేకలు తెచ్చారంట తేడం. ఎంత రేట్ చెప్తున్నారు?
మేవా జత 30 ఏళ్ళు చెప్తున్నా.
జత 30,000. ఎంతకి ఇస్తారు లాస్ట్?
లాస్ట్కి 24, 25 చెప్తాం.
24, 25. చెప్పడం మట్టుకు 30,000 చెప్తారంట. 24,000, 25,000 అయినా ఇచ్చేస్తామంటున్నారు. 24, 23కైనా ఇచ్చేస్తారు తీసుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే. చెప్పాగా చాలా రేట్లు అయితే ఎక్కువగా చెప్తున్నారు. తక్కువ బేరం వస్తే మట్టుకి తగ్గిస్తున్నారు. బేరం రాకు వాళ్ళు కొనే ఉద్దేశం లేకపోతే మట్టుకి రేట్ అయితే ఎక్కువగా చెప్తున్నారు చెప్పడం. ఇక్కడ ఉన్నాయి ఒక 4 కట్టలు, అవి కూడా అడిగి చూద్దాం. స్టార్టింగ్ లో చూపించిన పెద్ద మేకలు లాంటివి ఇంకేమన్నా ఉన్నాయేమో అవి చూద్దామండి. ఇదంతా ఇదిగా లేవు. ఇక్కడ 6 మేకలు ఉన్నాయి. మీయేనా ఇవి? ఎంత చెప్పారు?
ఇయ్యా వచ్చేసి 13.5.
13,500. 27,000 జత.
జోడి 25.
20
5,000 జోడి లెక్క.
మరి జోడి జత అయితేనంట 25,000 చెప్తారంట.
విడిగానైతే
ఒక్కటైతే మటుకు 13,500 చెప్తున్నాం విడిగా తీసుకునే వాళ్ళకి. అదే రెండు తీసుకుంటే రేటు తగ్గిస్తా అని చెప్తున్నారు వీళ్ళు.
పొద్దున్న ఎందుకు పొద్దున్న అవసరం లేదు.
వీళ్ళ దగ్గర ఒక 10 దాకా ఉన్నాయి. మీరేం చెప్పారండి రేటు?
సేమ్ అదే
13,000. 13,000 జత.
చెప్పటం 13,000, ఇయ్యటం 10,500, 11,000, 10,000 అట్లా క్యాల్సీని బట్టి.
11,000.
మొత్తం కావాలన్నారు అనుకో సరే ఒక 100 అటో ఇటో రావు రావు 9,000 8,000
9,000, 9,000 8,000 అయినా ఇచ్చేస్తారా? మరి ఇప్పుడు మీరు ఒక్కటి 10,000 అన్నారు, మొత్తం కట్ట తీసుకుంటే
మొత్తం ఏంటంటే 10,000 సరే ఒక 100 కిందికో మీకో వేలు తేడా చూడండి.
అది 9,500, 9 10,000కు తక్కువకి వస్తాయని చెప్పండి, అంతేనా?
మొత్తం ఏంటంటే 10,000 లోపు రావు, 10,000 పైన.
1, 2 అయితే 10,000 పైనే ఇస్తారంట. చెప్పడం అయితే 13,000 అట్లా చెప్తున్నారు. కట్ట కట్ట తీసుకుంటే 9,000కి అటు ఇటు ఒక 500 అటు ఇటు 9,000 దాకా వస్తామని చెప్తున్నారు వీళ్ళు. పెద్ద మేకలు చూద్దామండి. అటు వెళ్ళి పెద్ద మేకలు ఏమన్నా ఉన్నాయేమో చూద్దాం. ఇక్కడ వచ్చేసి 5 మేకలు ఉన్నాయి తమ్ముడు దగ్గర. ఎంత చెప్పినా తమ్ముడు? జత 16,500. మొత్తం ఎన్ని తీసుకొచ్చినా? మొత్తం ఎన్ని తెచ్చినా?
7 7
7 మేకలు తీసుకొచ్చారంట, 2 అమ్మేశారంట ఇప్పుడే. ఎంత కమ్మినావు నాన్న ఇది?
ఉందా? 17.5.
17,500. ఇవైతే జత ఎంత చెప్తున్నా? 16. ఇవైతే 16,000 చెప్తున్నారు. పెద్ద 2 అమ్మారంట 17,500 లెక్క. ఇవి చిన్న మరకలేనండి. 30 మేకలా? ఎంత చెప్తున్నారు రేటు?
28.
28 చెప్పారు. జత వచ్చేసి 28,000 చెప్తున్నారంట చెప్పడం. 30 మేకలు తీసుకొచ్చారు మొత్తం కూడా. ఇవి కూడా కటింగ్కి వెళ్ళేటివేనండి. చాలా కట్టలు ఉన్నాయి. ఇక్కడ ఉన్నాయి పెద్ద మేకలు, ఇందాక చెప్పారు. ఇవి బేరం అవుతున్నాయి. ఈ కట్ట వచ్చేసి
అడగకుంటే ఏడకాదు. కొనేది ఏముందమ్మా?
బేరం అయిపోయింది. ఎంత
సెల్లు పట్టుకొని.
జత వచ్చేసి 36,000 చెప్పారండి వీళ్ళు చెప్పడం. వీళ్ళు బేరం జరుగుతుంది, వాళ్ళు ఇంకా అడగలేదంట, ఎంత అడుగుతారో చూడాలి. ఇంకా కటింగ్ మేకలు అయితే కొంతవరకే తీసానండి. పొద్దున్నే కదా, అందరూ రేట్లు ఏం చెప్పట్లేరు, అందుకే చాలా వరకు చూపించాను రేట్లు ఎట్లా ఉన్నాయి ఏంటి అనేది. మిర్యాలగూడ మార్కెట్ ఎట్లా ఉంది అనేది ఒకసారి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.